ఒక అడవిలో
అడవిలో
ఒక నక్క ఉండేది. దానికి దానికి రాసారా? దానికి కొంగ కొ- ఉమ్.
అంటే ఫ్రెండ్స్, నేను న్యూ లర్నర్, అందుకే కొంచెం లేట్ అవుతుంది.
కొంగ మాంసం
కొంగ ఆగు.
ని- అమలు శివాన్షికి ఏం కావాలో నువ్వు చూసుకో.
కొంగ
నీకు అది అది ఫాస్ట్ రాసేస్తావు కదా నీకు. కొంగ మాంసం
మంచం
మాంసం తినాలని తినాలని ఉమ్, తినాలని ఉమ్, తినాలని కోరిక.
అయ్యా తినాలని తినాలని. వావ్, సూపర్ శివ. అయింది.
ఒక రోజున
ఒక
రోజున ఒక రోజున దానికి దానికి కొంగ
ఒక రోజున దానికి రావు.
ఉమ్,
నేను సరే ఒక రోజు దానికి కొంగ మాంసం కొంగ
అదే కొంగ కనబడింది. ఒక రోజు దానికి కొంగ కనబడింది.
కానబడింది.
కనబడింది.
కనబడింది.
ఉమ్, ఓకేనా?
కనబడింది. ఓకే.
కొంగ బావను ఉమ్, ఆ, కొంగ బావను కొంగ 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 బావను
కొంగ బావ కొంగ బావ కొంగ కొంగ బావను కొంగ బా బా ను కొంగ బావను అరే కిషోర్య కొంగ బా కి ఇంటికి ఏ బావ పిల్లలు
ఇంటికి ఆ ఇంటికి ఆ, ఇంటికి పిలిచింది పిలిచింది.
పి లి చింది పిలిచింది.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, ఇతనే రాసి చూడండి.
ఆ, కొంచెం పిలిచింది. నీకు
నీ నీ కు నీ కు
ఉమ్, చేపల
చే బా చేపాల చేపల పు పు పులుసు పులుసు తో చేపల పులుసుతో భో
చేపల చేపల పులుసుతో పులుసుతో తో పులుసుతో భోజనం భోజనం
భోజనం పెడతా పే పెడత పెడత.
పెడతా అన్నది.
నది
నక్క.
నది నా క
ఉమ్, నీకు చేపల పులుసుతో భోజనం పెడతా అన్నది నక్క. ఉమ్, ఓకే. పో, రాజప్ప. ఓ ఆ. కొంగ మాటలు నమ్మింది. ఆ, కొంగ మాటలు నమ్మింది. చిచి, కొంగ నక్క మాటలు నమ్మింది. సారీ, కొంగ నక్క మాటలు
కొంగ న క
మాటలు
మ ట లు మాట మాటలు మాటలు
నమ్మింది.
నా మాటలు నమ్మింది.
నమ్మింది. కొంగ నక్క మాటలు నమ్మింది.
నేను
నక్క ఇంటికి పోయింది.
నక్క
నక్క ఇంటికి పోయింది.
నక్క ఇంటికి పోయింది. పోయింది. నక్క ఇంటికి పోయింది.
నక్క కొంగను పట్టుకొని
నక్క
మన్- ఏ, సిగరెట్, సుశ్రుత్.
నక్క
నక్క కొంగను పట్టుకొని ఉమ్, కొంగను పట్టుకొని తినబోయింది.
కొంగను పోయింది పోయింది
పోయింది ఎక్కడ ఉందిరా? నక్క ఆ, నక్క పోయింది తర్వాత నక్క కొంగను పట్టుకొని నక్క కొంగను పట్టుకొని
పట్టు ప టు పాటు కొంగ పట్టుకొని నక్క కొంగ
పట్టుకొని నక్క కొంగను పట్టుకొని కొంగను నక్క కొంగను పట్టుకొని తినబోయింది.
బో బో ఇన్
the
పోయింది.
కొంగ ఎట్లనో ఎట్లనో
కొంగ ఏ లా లా ఎట్లనో ఎట్లనో
ఉమ్, ఉమ్, కొంగ ఎట్లనో తప్పించుకొని
తా పిన్ చు తప్పించు కో ని తప్పించుకొని ఎట్లా నో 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 నో
ఉమ్, ఎట్లనో తప్పించుకొని
తప్పించుకొని తా తప్పించుకొని ని ని తప్పించుకొని
తప్పించుకొని పారిపోయింది.
పారిపోయింది. ప రి పో ఇన్ the పారిపోయింది. పోయింది.
తనకు తనకు ఉమ్, తనకు
త తన తాన త న కు తనకు జ రి గి న జరిగిన మో సా మోసాన్ని మోసాన్ని కా కి కి చిలు చిలుకకు
ఉమ్, జరిగిన ఉమ్, మోసాన్ని కాకికి చిలుకకు చిలుకకు కాకికి చిలుకకు కాకికి ఉమ్, చిలుకకు
కి కాకికి కాకికి చి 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 చి
ఆ, చిలుకకు ఉమ్, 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 చిలుకకు
చిలుకకు చిలుకకు
పావురానికి
పావురానికి పా
ఉమ్, పావురానికి పావురా చిలుకకు తర్వాత పావురానికి
చిలుకకి పావుకు ని పావురానికి
ఉమ్, పావురానికి కోయిలకు
కో
కోయి కోయిలకు కోయిలకు
కోయి కోయిలకు
కొంగ చెప్పింది.
కొంగ చే కొంగ చెప్పింది.
చెప్పింది. ఉమ్, ఉమ్. ఓకే, ఇప్పుడు ఒక్కొక్కరిది చదువుదాం. ఫస్ట్ అక్కడ ఫోన్ చూస్తున్న కృతిక్ నందని చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్.